జై మాదిగ. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం, రక్తాన్నైనా చిందిస్తాం. జై మాదిగ. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సంజయ్ నాయకత్వం, బొంగ సంజయ్ నాయకత్వం. మీరందరూ కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చైర్లో కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ మాదిగ రాజకీయ చైతన్య సభ మరి సుదీర్ఘ పోరాటం ఎంఆర్పి ఎస్.
నా ప్రాణమిత్రులు గౌరవనీయులు బుంగా సంజయ్ అన్న గారు మాదిగల రాజకీయ చైతన్య సభ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. నాకు ఒక లోటు ఉండేది. కర్నూలు జిల్లాలో నిత్యం ఎంఆర్ఓ ఆఫీసులు, ఎంపీడీ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు పోయేవాడిని. నిత్యం మాదిగల సమస్యల పైన ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు, పోలీస్ స్టేషన్లు, డిఎస్పీ ఆఫీసులు ముట్టడిచ్చేవాడిని. ఏమయ్యా, ఈ ఆంధ్ర రాష్ట్రంలో మీ ఎంఆర్పిఎస్ఎస్ అసోసియేషన్ ఉంది కదా, మరి మీ ప్రెసిడెంట్ గారు ఏ సభలు పెట్టడా, ఏ మీటింగులు పెట్టడా అని అని చెప్పేవాళ్ళు నాకు. ఆ తరుణంలోనే నేను చెప్పేవాడిని, మా సంజయ్ చీకటిలో వెలుతురునిచ్చే వ్యక్తి, వెలుతురులో చీకటిగా ఉండే వ్యక్తి రావాల్సిన టైంలో బయటకు వస్తానని చెప్పి మా పెద్దలు గౌరవనీయులు ఎంఆర్పిఎస్ఎస్ అధ్యక్షులు అయినటువంటి పెద్దలు చెప్పారు. మరి ఎప్పుడు వచ్చావన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అనేది ముఖ్యమని చెప్పి ఆ పెద్ద ఆయన చెప్పాడు. అదే తరహాలోనే ఈరోజు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో మరి బుంగా సంజయ్ అన్న గారు రాష్ట్రం ఉలిక్కి పడే విధంగా, కోనసీమ జిల్లా వైపు చూసే విధంగా బుంగా సంజయ్ నాయకత్వాన్ని బలపరుస్తూ మేము కూడా బుంగా సంజయ్ వర్గంలో పనిచేస్తా ఉన్నాం, అతనికి శిష్యరీకంగానే ఉంటామని చెప్పి ఈ రోజు ఈ తూర్పు గోదావరి జిల్లాలో చెప్తా ఉన్నా.
ఈ రాష్ట్రంలో దశాబ్దాల కాలంగా ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేస్తూనే ఉన్నాం. అయినా ఉద్యమం ఇప్పటికీ మాదిగలకు అందని ద్రాక్షలాగా అయినటువంటి పరిస్థితి వేళ మాకు కనపడుతూ ఉంది. అదే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి తిరుపతి వెంకన్న సాక్షిగా మాదిగలకు హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు కేవలం ఆ ఎలక్షన్లో మాదిగల ఓట్ల కోసమే డ్రామాలు ఆడారు తప్ప మాదిగల మీద నిజమైనటువంటి ప్రేమ చూపించని నరేంద్ర మోడీ గారి మాటలు నమ్మి అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న ఈ మధ్యకాలంలో మందకృష్ణ మాదిగను పెట్టినటువంటి మీటింగ్ వచ్చి కృష్ణ మాదిగను కౌగులించుకుని మీ ఉద్యమాన్ని నా భుజాన్ని వేసుకుని నేను ఎస్సీ వర్గీకరణ చేస్తానని చెప్పేసి అని కపటి ప్రేమ చూపించి, అయ్యో ఒక రాష్ట్ర ఒక దేశ ప్రధానమంత్రి ఒక మాదిగొని కౌగులించుకున్నాడు, ఇంకే ఎంతకన్నా మాదిగలకి ఏం కావాలని చెప్పేసి పత్రికల్లోనూ టీవీల్లోనూ ఒక అభూత కల్పన కల్పించి మాదిగల మైండ్ను డైవర్ట్ చేసి మాదిగల ఓట్లు వేయించుకోవడానికి ప్రయత్నం చేసింది ఈ బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మహిళా బిల్లు పెట్టినప్పుడు ఏ కమిషన్ వేసి మహిళా బిల్లు పెట్టాడు ఈ ప్రధానమంత్రి అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదే త్రిబుల్ తలాక్ బిల్లు పెట్టినప్పుడు ఏ కమిషన్ వేసి త్రిబుల్ తలాక్ బిల్లు పెట్టాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంటే మీకు కావలసినప్పుడు, మీకు నచ్చినప్పుడు ఏ బిల్లు కావాలంటే ఆ బిల్లు పార్లమెంటు తలుపులు మూసి దుర్మార్గంగా బిల్లు ప్రవేశపెట్టినటువంటి నరేంద్ర మోడీ గారు ముప్పై సంవత్సరాల మాదిగల చరిత్రను తెలుసుకుని, ముప్పై సంవత్సరాల మాదిగల కష్టాన్ని తెలుసుకుని, ముప్పై సంవత్సరాల మాదిగల కష్టాన్ని దోచుకుని మాదిగలు మోసం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వాలు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఎక్కడి నుంచి అయినా మనం మారుతాం. మాదిగలంటే మోసపోయే వాళ్ళు కాదు, మాదిగలంటే ప్రశ్నించే వాళ్ళు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాదిగలకు ఎవడైతే రాజకీయ ప్రాధాన్యత కల్పిస్తాడో ఆ పార్టీనే ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఉదాహరణ వేసుకుని గెలిపించే బాధ్యత చేపడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. నా మిత్రులు రమేష్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు అందరూ మాట్లాడారు, పి గన్నవరం సీటు సంజయ్ అన్నకి ఇవ్వాలని చెప్పేసి. నా పోరాటం నా కోసం కాదు, వెనకబడిన నా జాతి కోసం. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు స్థానాల్లో ఉన్న పద్దెనిమిది స్థానాలు మాదిగలకి కేటాయించాలి. లేకపోతే ఈ రాష్ట్రంలో మాదిగలకు ఎక్కడైతే ప్రాధాన్యత లేదో అక్కడ ఖచ్చితంగా మాదిగ ఎమ్మెల్యేని నుంచోబెడతాం, ఇండిపెండెంట్ గా నుంచోబెట్టి మీ ప్రభుత్వాల పతనానికి కారణమవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పి గన్నవరం సీటు నాకే అక్కర్లొద్దు, మాదిగలో ఎవరికిచ్చినా ఎంఆర్పిఎస్ఎస్ ద్వారాగా పి గన్నవరం వెళ్ళి మేము అక్కడ ఆ పార్టీలో ఎవరిచ్చినా సరే మేము అక్కడ అతనికి మాదిగలు నగ్గించుకునే బాధ్యత భుజాన్ని వేస్తాం. పి గన్నవరం నియోజకవర్గంలో కాపు, కమ్మ, రెడ్డి అన్ని కులాలు కలిపి మాదిగలకు ఈ జిల్లాలో అన్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా మాదిగలకు రాజకీయ అవకాశం కల్పించండి అని చెప్పేసి అక్కడ ఒక కమిటీ చేసుకుని మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత మీద మాదిగలకు టిక్కెట్ ఇస్తే మీకున్నటువంటి కమిటీలు ఇక్కడ ఉన్నటువంటి కులాలందరూ కూడా మేము కలిసికట్టుగా మాదిగలు నెగ్గించుకుంటామని చెప్పేసి అక్కడ ఉన్న పి గన్నవరం ప్రజలందరూ ముక్త కంఠంతో మాట్లాడుతుంటే ఈ ప్రభుత్వాలకి కానీ పాలక పక్షాలకు కానీ ప్రతిపక్షాలకు కానీ కళ్ళుకి కనపడతలేదని చెప్పేసి సందర్భంగా మీకు తెలియజేస్తాను.